Hi everyone, welcome to Harshini collections. And ఈ రోజు అయితే మరో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో కలెక్షన్ ఏంటంటే ఇవాళ పట్టులో ఫుల్ శారీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్, లాస్ట్ వరకు చూడండి. కలర్స్ అయితే వన్ బై వన్ చూపించేస్తాను. అండ్ ఫుల్ శారీస్ లెంత్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ cuting ఉంటుందండి. ఐదున్నర శారీ లెంత్ అయితే వస్తుందన్నమాట. Super colour combinations and designs చాలా బాగున్నాయి. మీకు ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చి కలర్ ఆరెంజ్ కలర్కి బార్డర్ వచ్చేసరికి చాలా హైలైట్గా ఇచ్చారు. అండ్ కలర్స్ అయితే చూపిస్తున్నాను ఈ విధంగా. అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదండి, ఫోల్డింగ్స్ కొంచెం పోతాయి అన్నమాట. సో అందుకే ఇలాగా మీకు ఆఫ్ ఫోల్డింగ్ మీద చూపించేస్తున్నాను కలర్స్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేసేసేయండి వాంటెడ్ అనుకున్న వాళ్ళు. సో ఫెస్టివల్కి సూపర్గా డిజైన్ చేసుకోవచ్చు అండ్ శారీ పర్పస్ వేర్ చేసుకోవచ్చు. సూపర్ కలెక్షన్ అనమాట అవి. అండ్ లంగావని పర్పస్కి అండ్ ఫ్రాక్స్కి కానీ అలా డిజైన్ చేసుకోవచ్చు అండి. ఇవి బార్డర్స్ వస్తున్నాయి కాబట్టి మెయిన్గా బార్డర్ వచ్చింది మనకి లంగావని పర్పస్ డిజైన్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి. సో అలా చూసుకొని బుక్ చేసుకోండి. మీ ముందుకు మంచి రీజనబుల్ ప్రైస్లోనే తీసుకొచ్చాను. టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి సారీ కాస్ట్. ఇంత తక్కువ ప్రైస్ మీరు చూస్తున్నారు కదా, చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. అండ్ ఇది రత్నావళి colour combination, all colour chart ఉంది. ఈ కలర్ లేదనేది అయితే లేదు, అన్నీ ఆల్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో చాలా హైలైట్గా బార్డర్స్ అయితే వచ్చినాయి, కాంట్రాస్టెడ్ బార్డర్ కలర్ కాంబినేషన్తో. మీకు ఏది కావాలనుకుంటే అది పర్చేస్ చేసుకొని ఫాస్ట్గా అనేది ఆర్డర్ పెట్టుకోండి, లేట్గా కాకుండా. అండ్ మస్టర్డ్ ఎల్లో కలర్ ఉంది, dark green colour, red colour border అనమాట. ఇది చాలా బాగుంది. అండ్ ఇవి ఐదున్నర సారీ కాబట్టి మీ దగ్గర బ్లౌజ్తో కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకొని సారీ పర్పస్లో వేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి లంగావని పర్పస్కి, లెహెంగాస్ అండ్ లాంగ్ ఫ్రాక్స్కి డిజైన్ చేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్ నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.